హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నేనైతే మా మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. చూడండి ఎలా ఉన్నాయో పూలు. చాలా కొత్త రకం పూలు కానీ చూడండి, చాలా కొత్త మోడల్ పూలు ఎంత బాగున్నాయో. చాలా బాగుందండి చెట్టు అయితే. ఇప్పుడు ఇప్పుడు అల్లుకుంటుంది. ఇక్కడ వచ్చి ముద్ద మందారం పూలు అయితే కాయలేదు. మా అక్క చూడండి మునక్కాయలు కోస్తుంది మిద్ది మీద.
వద్దు పగిలిపోతుంది వీడియో.
ఆ మునక్కాయలు కోసి మునక్కాయలు తాళింపు పెట్టుకోవాలంట అండి. చూడండి
అంటుండంటాయా
మునక్కాయలన్నీ కింద పడేసింది చూడండి.
పగిలి పగిలిపోతున్నాయా?
మునక్కాయలన్నీ కోసి కోసి కింద వేస్తుంది. మా అమ్మ అయితే వాళ్ళ అల్లుడికి నీళ్ళు ఇస్తుందండి.
పగిలిపోతుంది వీడియో వద్దులేడియా.
చూడండి మా ఇంట్లో గులాబీ చెట్టు చూడు, మా అమ్మ వాళ్ళ ఇంట్లో పూల చెట్లు చాలా బాగున్నాయి చూడండి. మొత్తం ముద్దమందారం చెట్టు, ఇది ఒంటిరెక్క చెట్టు అండి. చెట్టు నిండా పూసింది పూలు అయితే. మనకు పూజకి చాలా బాగా పనికొస్తాయి పూలు అయితే. మా ఇంట్లో చెట్లు దండిగా ఉన్నాయండి. మొత్తం కొట్టేసి పారి కూడా ఇంటి పని అయితే చేసాము. నాకైతే పూలు లేకుండా పోయినాయి చూడండి. మొత్తం పూల చెట్లు ఒక పార్క్ లాగా అయితే ఉందండి, చాలా బాగుంది చూడండి. ఇదేం చెట్లు, మామూలుగా డెకరేషన్ చెట్లు అన్నమాట ఇవి. అక్కడైతే బొండు మల్లి, కనకాంబరాలు, ఇంకొచ్చేసి సపోటా చెట్లు, మునగ చెట్టు. ఈ చెట్టుకు మునక్కాయలు చూడండి ఎంత బాగున్నాయో, చాలా పొడవు ఉంటాయి మునక్కాయలు అయితే. మీకు కనిపించుతున్నాయో లేదో చూడండి, జూమ్ చేస్తా. చాలా పొడవు ఉంటాయి మునక్కాయలు అయితే. రెండు కాయలు అయితే మనిషి పొడవు వస్తాయండి, అంత పొడవుగా ఉంటాయి కాయలు అయితే. బొప్పాయి చెట్టు, ఇంట్లోనే బొప్పాయి చెట్టు మొత్తం ఇంట్లో. ఇది వచ్చి నిమ్మ చెట్టు, సపోటా చెట్టు.
పూలన్నీ రాలిపోయినా చూడండి చూడండి అని ఇవన్నీ
చాలా బాగున్నాయండి మల్లి చెట్టు ఇక్కడ. అక్కడ వచ్చేసి బొండు మల్లి, ఇక్కడ వచ్చేసి మల్లి చెట్టు.
ఏం చేస్తా మాడిందా? మాడదా? ఏందో ఒకటే మన సొంతానే ఉన్నాడు.
ఇలా ఉంది మా అమ్మ వాళ్ళ ఇల్లు అయితే. ఇది ఇట్లా ఉంటుందండి. అక్కడ కూర్చోండేది మా అక్క. మేము వచ్చారు చూడు.
ఎట్లంటే చేస్తుంది.
ఓకే అండి, వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఛానల్కి సబ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి ఒక లైక్ చేయండి.
అలాగే ఉండాలి.
ఓకే అండి, ఇలా మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Okay, bye.